దేశవ్యాప్తంగా ఈ 11 బ్యాంకుల యొక్క లైసెన్సులను అయితే రద్దు చేసింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. దానికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళితే, డిపాజిటర్ల ప్రయోజనాల దృష్ట్యా 2024లో ఆర్బీఐ 11 బ్యాంకుల యొక్క లైసెన్సులను అయితే రద్దు చేసింది. ఈ చర్య అనేది తక్షణమే అమల్లోకి వస్తుందంటూ కూడా రిజర్వ్ బ్యాంక్ తెలిపింది. ఈ చర్య వల్ల వినియోగదారులకు కూడా ప్రభావితం చేసే అంశంగా గుర్తించింది ఆర్బీఐ. ఇక ఏ ఏ బ్యాంకులపై చర్య తీసుకుందో ఇక్కడ మీరు చూడవచ్చు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కస్టమర్ల యొక్క ప్రయోజనాలను పరిరక్షించడంతో దాని బలమైన వైఖరి ప్రసిద్ధిని చెందింది. ఈ సంవత్సరం 11 బ్యాంకుల యొక్క లైసెన్సులను రద్దు చేయడం ద్వారా కఠినమైన చర్యనే తీసుకుంది. ఈ బ్యాంకులు శాశ్వతంగా మూసివేయబడ్డాయి మరియు డిపాజిటర్లను స్వీకరించడం మరియు లావాదేవీలు నిర్వహించడం వంటివి వాటి కార్యకలాపాలను నిషేధించబడ్డాయి. డిపాజిటర్ల రక్షణ కోసం మరియు నియంత్రణ సమితిని కొనసాగించడానికి ఈ నిర్ణయం అయితే తీసుకోబడిందని భారతీయ రిజర్వ్ బ్యాంక్ అయితే పేర్కొనడం జరిగిందనమాట. సో ఎవరైనా కానీ ఈ 11 బ్యాంకుల్లో అకౌంట్ కలిగి ఉంటే మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి. ఈ 11 బ్యాంకుల్లో ఉన్న అకౌంట్లు అనేవి ఇప్పటి నుంచి పనిచేయవన్నమాట. సో ఈ పనిచేయని అకౌంట్లు అనేవి మీరు మీకు సంబంధించి కొంత డబ్బులు అయితే ఉంటాయి కదా ఆ అకౌంట్లో, వాటిని ఎలా క్లెయిమ్ చేసుకోవాలో కూడా మీకు చెప్తాను. ఈ బ్యాంకులకు సంబంధించి కొనసాగింపు అనేది ఇక ఉండబోవు. ఈ కొనసాగింపు డిపాజిటర్లకు గణనీయమైన నష్టాలను కలిగిస్తుందని కూడా ఆర్బీఐ తన అధికారిక నోటిఫికేషన్లో పేర్కొనింది. ఈ ఆర్థిక సంస్థకు తగినంత మూలధనం మరియు స్థిరమైన సంపాదన సామర్థ్యం లేదు. అలాగే ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించడంలో, డిపాజిట్లకు తిరిగి చెల్లించడంలో వారి యొక్క అసమర్థత బ్యాంకింగ్ నియంత్రణ చట్టం 1949లోని అనేక నిబంధనలను అయితే ఉల్లంఘనకు దారితీసిందని పేర్కొనింది. పర్యవసానంగా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా వారి లైసెన్స్ను రద్దు చేయడం అవసరమని సెంట్రల్ బ్యాంక్, రిజర్వ్ బ్యాంక్ అయితే భావించి వారి లైసెన్స్లను అయితే రద్దు చేసింది. సో ఇక నుంచి ఆ బ్యాంకుల్లో ఎటువంటి కార్యకలాపాలు, ట్రాన్సాక్షన్స్ ఏవి కూడా ఇకపై జరగబోవు. సో వారి యొక్క లైసెన్సులు అనేవి రద్దు చేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక బ్యాంక్ అయితే దీంట్లో ఈ జాబితాలో ఉందన్నమాట. సో ఈ 2024లో లైసెన్సులు రద్దు చేయబడిన బ్యాంకుల జాబితాలో మన విజయవాడకు సంబంధించి బ్యాంక్ ఉంది. So Durga Cooperative Urban Bank Limited, Vijayawada నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ దుర్గా కోఆపరేటివ్ బ్యాంక్ అయితే లైసెన్స్ రద్దు చేశారు. అలాగే శ్రీ మహాలక్ష్మి Mercantile Cooperative Bank Limited, Tapoi, Gujarat. ఇక Hiriyur Urban Cooperative Bank Limited, Hiriyur, Karnataka. Jayaprakash Narayan Nagari Sahari Bank Limited, Basant Nagar, Maharashtra.
Sumerpur Mercantile Urban Cooperative Bank Limited, Sumerpur Pali, Rajasthan. Purvanchal Cooperative Bank Limited, Ghazipur, Uttar Pradesh. City Cooperative Bank Limited, Mumbai, Maharashtra. Banaras Mercantile Cooperative Bank Limited, Varanasi, Uttar Pradesh. ఇక Shimsha Sahakari Bank Nyamitra, Madhur, Mandya, Karnataka. Uravakonda Cooperative City Bank Limited, Andhra Pradesh, ఇది రెండవది. ఇక Mahabhairav Cooperative Urban Bank Limited, Tezpur, Assam. అదే ఈ మూసివేత వల్ల ఈ 11 బ్యాంకులు ఏవైతేనో వీటి లైసెన్స్ రద్దు కారణం చేత డిపాజిటర్లు Deposit Insurance and Credit Corporation ద్వారా ఈ చట్టం ద్వారా 1961 చట్టం ప్రకారం పరిహారం పొందేందుకు అర్హులన్నమాట. నిబంధనల ప్రకారం కస్టమర్లు తమ డిపాజిట్లలో 5 లక్షల వరకు క్లెయిమ్ అయితే చేసుకోవచ్చు. ఈ బీమా పథకం బాధిత డిపాజిటర్లకు కొంత ఆర్థిక ఉపశమనాన్ని అయితే అందించడం లక్ష్యంగా పెట్టుబడింది. సో ఎవరైతే ఏ అకౌంట్లు కలిగి ఉంటారు ఈ బ్యాంకులో వాళ్ళకైతే మనకి 5 లక్షల వరకు ఎంత డబ్బులు ఉన్నా కానీ మీకు రిటర్న్ అయితే ఇస్తారు. మీకు 5 లక్షల ఎంత అమౌంట్ అయితే మీది ఉందో డిపాజిట్ కింద అది మీకు తిరిగి చెల్లించడం జరుగుతుంది. సో 5 లక్షల పైబడి ఉంటే మాత్రం చేసేది లేదు, రిజర్వ్ బ్యాంకే దీనికి లిమిట్ పెట్టే కాబట్టి అన్ని అనుగుణంగా అయితే ఉంటుంది. ఆర్బీఐ యొక్క నిర్ణయం భారతదేశ బ్యాంకింగ్ వ్యవస్థ యొక్క సమగ్రతను మరియు విధి విధానాలను అనుసరించడానికి దాని నిబంధనలను నొక్కి చెబుతుంది. నిబంధనలు పాటించని బ్యాంకుల యొక్క లైసెన్సులను రద్దు చేయడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి మరియు అన్నిటినీ మించి డిపాజిటర్ల ప్రయోజనాల ప్రాధాన్యతను ఇవ్వడానికి సెంట్రల్ బ్యాంక్ తన లక్ష్యాన్ని బలోపేతం చేస్తుందని కూడా ఆర్థిక సలహాదారులు చెబుతూ ఉన్నారు. సో ఈ 11 బ్యాంకుల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 2 బ్యాంకులు అయితే వారి యొక్క లైసెన్స్ను రద్దు చేయడం జరిగింది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కానీ ఆ బ్యాంకులో అకౌంట్ కలిగి ఉంటే వెంటనే డబ్బులు చూసుకోండి.